ముంబై ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం. గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. 3 గంటల తరువాత విమానం క్యాన్సిల్ అయినట్లుగా ప్రకటన చేశారు. వేరే విమానం ఏర్పాటు చేయాలని ప్రయాణికులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. డబ్బులు రీఫండ్ ఇస్తామని చెబుతున్నారు ఎయిర్ ఇండియా అధికారులు. అయితే 4 గంటల నిరీక్షణ అనంతరం వేరే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వెళ్లిపోయారు కొంతమంది ప్రయాణికులు.
వెయిటింగ్ తర్వాత ఫ్లైట్ క్యాన్సిల్ అని చెప్పారు వాళ్ళు. వాళ్ళ కనెక్టింగ్ ఫ్లైట్స్ నాకు అవైలబుల్గా లేవు. నేను రీచ్ అవ్వాల్సిన టైంకి లేవు.
విజయవాడ టు బాంబే 7:10కి ఉన్నింది. 7:10ది కాస్త అలా అలా మెల్లిగా పోస్తూ 8:10 చేశారు. 8:10కి కూడా ఏమీ చెప్పట్లేదు. అక్కడ బోర్డింగ్ అని చూపిస్తుంది కానీ నో న్యూస్, నథింగ్. కొంతసేపు తర్వాత టెక్నికల్ మేనేజర్ వచ్చి లేదు రెడీగా ఉంది, క్యాప్టెన్ చూస్తున్నాడు, క్యాప్టెన్ చూస్తున్నారు అన్నారు. అంతా అయిపోయాక ఇంకొకతను వచ్చి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయినాక వాళ్ళ దగ్గర ప్లాన్ బి లేదు. ఎయిర్లైన్స్ అనే దానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉంటాయి. Everything should have okay, cancel అయినాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని. సో అక్కడ ఎవరు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని జస్ట్ ఇది చేస్తున్నారు. లాస్ట్గా ఇప్పుడు మేము ఫైనల్గా Vijayawada to Hyderabad by surface arrange చేశారు
ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తా అన్నారు. ఇందాక 1 hour నుంచి wait
and Hyderabad to Bombay flight book చేశారు. బట్ bags కూడా చాలా లేట్గా దొరికినాయి.
చేయండి madam. Yeah, okay, thank you.
But at least Air India helped in the last.